Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రెండు ఎద్దులు సేమ్ సైజు బాగున్నాయి ఎద్దులు అయితే. రైతులకైతే సేద్యానికి మంచి పర్ఫెక్ట్ ఉన్నట్టున్నాయి. ఏమున్నాయి రేటు ఇవి? లక్ష అరవై. ఏ ఊరు మనది? అప్పన్నపల్లి, మామ్నార్ మండల్. అప్పన్నపల్లి, మామ్నార్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. అడిగిపోయారు ఎవరైనా వచ్చి?
అడుగుతాం, లక్ష ముప్పై ఐదు అడుగుతున్నాం.
లక్ష ముప్పై ఐదు అడిగిపోతున్నారు ఆల్రెడీ. నువ్వెంత కొన్నావు మళ్ళా? లక్ష యాభై ఇస్తావు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాడట. బాగోతా పని గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? శ్రీధర్. నెంబర్ చెప్పు ఒకసారి. Eight one seven nine eight five two nine seven one. ఎన్ని ఏళ్ళ కడలేసి? ఇది సంవత్సరం, ఇది రెండేళ్ళు, అది సంవత్సరం అవుతుంది కడపల్లేసి. ఎవరికన్నా అవసరం అయితే అప్పన్నపల్లి, మహబూబ్నగర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా, ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.